ఢిల్లీ పర్యటనకు వెళ్లిన తెలంగాణ CM Revanth రెడ్డి పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై పలు విజ్ఞప్తులు చేశారు. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్లు, మౌలిక వసతుల పునరుద్ధరణ, మరమ్మతు పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్లు విడుదల చేయాలని కేంద్రాన్ని కోరారు సీఎం రేవంత్. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు కురిసిన భారీ వర్షాలకు రాష్ట్రంపై తీవ్ర ప్రభావంపై చూపాయని, ఈ మేరకు సెప్టెంబర్ ముప్పైన నివేదిక సమర్పించినట్లు తెలిపారు. భారీ వర్షాలు, ముంచెత్తిన వరదల కారణంగా ముప్పై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. ఇక లక్షకు పైగా పశువులు, ఇతర మూగ జీవాలు మృత్యువాత పడినట్లు చెప్పారు. నాలుగు లక్షల పదిహేను వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నారు. భారీగా రోడ్లు, కల్వర్ట్లు, కాజ్వేలు, కాలువలు దెబ్బతిన్నాయని అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలోనే మౌలిక వసతుల పునరుద్ధరణతో పాటు మరమ్మతు పనులను వెంటనే చేపట్టాలని వివరించారు. రాష్ట్రంలో పంటలు, ఇతర నష్టాలపై కేంద్ర బృందం పర్యటించి పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్ల మేర నష్టం వాటిల్లిందని సెప్టెంబర్ ముప్పైన నివేదిక సమర్పించిందని సీఎం తెలిపారు. ఇక పునరుద్ధరణ, మరమ్మతుల పనులకు విడుదల చేసే నిధులను గతంలోని ఎస్డీఆర్ఎఫ్ పనులకు సంబంధించిన నిధుల ఉపయోగానికి ముడిపెట్టవద్దంటూ కేంద్ర హోంమంత్రికి విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్. ఎస్డీఆర్ఎఫ్ కు సంబంధించిన నిధులను ఈ ఆర్థిక సంవత్సరంలోనే వ్యయం చేస్తామని తెలిపారు.